వందనాలండి. ఈరోజు May రెండవ తారీఖు యోనాతాన్ గురించి చూద్దాం. యోనాతాన్ని నాయకునిగా చూద్దాం. ఫస్ట్ మొదటి సమూయేలు పదమూడు మూడు నాలుగులో యోనాతాను గెబాలోనున్న ఫిలిష్తీయుల దండును హతం చేయగా ఆ సంగతి ఫిలిష్తీయులకు వినపడెను. యోనాతాను సౌలు కుమారుడు. మరియు దేశమందంతటా హెబ్రీయులకు వినపడవలెనని సౌలు బాకా ఊదించెను. సౌలు ఫిలిష్తీయుల దండును హతం చేసినందున ఇజ్రాయేలీలు ఫిలిష్తీయులకు హేయులైరని ఇజ్రాయేళ్లకు వినపడగా జనులు గిల్గాల్లో సౌలు నొద్దకు కూడి వచ్చిరి. రాజైన సౌలు కుమారుడు యోనాతాను ఫిలిష్తీయులను ఎదుర్కొని ఓడించాడు. కానీ సౌలు ఆ విజయం తన ఖాతాలోకి వేసుకున్నాడు. ఆ కాలంలో అది సామాన్యమైనదే అయినా కూడా సౌలు చేసింది సరైంది కాదు. కొడుకుకు కూడా విజయం ఆపాదించాల్సింది. తన కొడుకు విజయం తాను చేసిందే అని చెప్పినప్పుడే సౌలు యొక్క గర్వం మొదలైంది. ఎవరూ ఎదురు చెప్పలేదు కాబట్టి అతని గర్వం పెరుగుతూ వచ్చి అతన్ని నాశనం చేసి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడమే కాకుండా దేశం యొక్క భద్రత కూడా పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో యోనాతాను ఒక గొప్ప యుద్ధవీరునిగా ఉండి చాలా విజయాలు విజయాలు సాధించాడు. భయంకరమైన క్లిష్టమైన పరిస్థితుల నుండి దేశాన్ని దేవుని శక్తితో కాపాడగలిగాడు. మొదటిగా ఇజ్రాయేలీల్లో ఎన్నుకోబడిన వెయ్యి మంది శక్తిమంతులకు నాయకునిగా ఎన్నుకోబడినందున మంచి నాయకునిగా గుర్తించవచ్చు. ఈ సంఘటన సౌలు రాజు అయిన మొదటి సంవత్సరంలోనే జరిగింది కాబట్టి యోనాతాను చాలా చిన్న వయసు వాడై ఉండొచ్చు. అంత చిన్నవాడిని ఏ విధంగా నాయకునిగా చేశారు అంటే దానికి కారణము మనం పైన చదువుకున్న సంఘటన. మొదటి సమూయేలు పద్నాలుగు ఒకటి నుంచి పద్నాలుగులో కూడా కేవలము తన ఆయుధములు మోయి పడుచువానితో కలిసి వెళ్ళి ఫిలిష్తీయుల దండువారిని హతం చేసి వచ్చాడు. పద్నాలుగవ అధ్యాయం అంతా కూడా మీరు చదివితే అతని విజయాలే గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. అతని ధైర్యము, ఇజ్రాయేల్ సైనికుల పట్ల ఉన్న దయ, వారి పరిస్థితిని అర్థం చేసుకున్నట్టు అలాంటివన్నీ కనపడతాయి. యోనాతానుకు దేవుని పట్ల విశ్వాసం అధికంగా ఉండేది. పద్నాలుగు ఆరులో ఆరో వచనంలో అతను చెప్పిన మాటలను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏమంటున్నాడంటే, అనేకుల చేతనైనను కొద్దిమంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అన్నాడు. అంటే ఒక్కనే తీసుకొని వెళ్తున్నాడు తన సేవకుడిని. అయినా కూడా దేవుని యందు విశ్వాసంతో పోతున్నాడు. ఈ లక్షణాలన్నీ అతనికి ఉండుట వల్ల సౌలు తర్వాత రాజుగా ఉండుటకు యోగ్యుడనే అభిప్రాయం మనకు వస్తుంది. కానీ అతను దావీదుతో స్నేహం చేయటం మొదలుపెట్టాక దావీదు గుణలక్షణాలు యోనాతాను కంటే చాలా గొప్ప స్థాయిలో ఉన్నాయని మనకు తెలియటే కాకుండా యోనాతాను గుర్తించాడు. దావీదును చాలా ఎక్కువగా ప్రేమించి అతని పట్ల యథార్థతతోనూ నిస్వార్థంతోనూ ప్రవర్తించాడు. తన సొంత ఆత్మలాగా ప్రేమించి తన తండ్రి నుండి కూడా కాపాడాడు. సౌలు కోపం కూడా ఎదుర్కొన్నాడు. తన స్థానంలో అతన్ని దేవుడు ఎన్నుకోనున్నాడు అని తెలిసి కూడా అసూయ లేకుండా ప్రేమించాడు. ఇంత గొప్ప క్యారెక్టరు కలిగి ఉన్న వారిని గురించి మనం తెలుసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తాం.
దయమైడా యేసునాయన, ఈ ఉదయకాలంన యోనాతాను గురించి కొన్ని విషయాలు నేర్చుకున్నాం తండ్రి. తండ్రి, మేము రోజు చూసే క్యారెక్టర్స్లో మంచి లక్షణాలన్నీ మేము డెవలప్ చేసుకునేదానికి, చెడు లక్షణాలు లేకుండా చేసేదానికి మాకు సహాయం చేయమని, వివేచన దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.